ప్రతిరోజు ఒక కొత్త ఆలోచన, ప్రతిరోజు ఒక కొత్త ప్రేరణ. Ma Athamma Kaburlu ఛానల్కు స్వాగతం అండి. ఇవాళ ఒక కొత్త వంటకంతో మీ ముందుకు వస్తున్న. మా కోడలు నేర్పించిందండి. ఇది నార్త్ ఇండియన్లో బాగా తింటారు, మనకు కూడా డాబాలో 5 స్టార్ హోటల్స్లో బాగా పెడతారండి. చాలా బాగుంటుంది రుచికరంగా. నేను మా కోడల దగ్గర నేర్చుకున్నా. ఇది రుచి అంటే అదిరిపోతుందండి. నాకు కామెంట్ రూపంలో రేపు ఇది చూడగానే వెంటనే పెట్టేయండి నాకు. ఈ ఫస్ట్ ఒక మెంతి కూర కట్ట, దానికి 200 గ్రామ్స్ పన్నీర్ అండి. ఫస్ట్ మనం ఏం చేయాలి, మెంతి కూరను సన్నగా తరుక్కొని కొంచెం నూనె వేసి నూనెలో బాగా ఫ్రై చేయాలండి. బాగా ఫ్రై చేసిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టి మళ్ళీ నూనె వేసుకొని ఆ నూనెలో ఆవాలు, జీలకర్ర వేసిన తర్వాత ఉల్లిపాయ వేసి కొంచెం మగ్గుతున్నప్పుడు దాంట్లో పసుపు, అల్లం వెల్లుల్లిపాయ వేయాలండి. తర్వాత మనం ఒక 2 టమాటాలు తీసుకోవాలి, ఒక 10 జీడిపప్పు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఏం చేయాలి, దాన్ని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి మెత్తగా జ్యూస్ అయిన తర్వాత ఈ ఉల్లిపాయలు వేగిన దాంట్లో అది వేయాలి. వేసిన తర్వాత అది కొంచెం మగ్గగానే మంచిగా దాంట్లో ఉప్పు కారం వేయాలి. వేసిన తర్వాత ఈ టమాటో జ్యూస్లు కొంచెం ఉడకగానే ఈ మెంతిని మంచిగా మళ్ళీ దాంట్లో వేయాలండి. వేయగానే అది కొంచెం మగ్గినట్టు అవుతుంది. మగ్గినట్టు కాగానే మళ్ళీ అందులో ధనియాల పొడి ఇవి వేసేసి గరం మసాలా వేసిన తర్వాత పన్నీర్ వేయాలండి. పన్నీర్ వేసి పన్నీర్ మంచిగా ఒక 5-6 నిమిషాలు కొంచెం గట్టిగా అయినట్టు అనిపిస్తుంది. అది కాగానే మనము ఈ కసూరి మెంతి పౌడర్ వేసి కొత్తిమీర వేసి దింపేయాలండి. భలే రుచిగా ఉంటుందండి. మీరు తిని నాకు కామెంట్ రూపంలో చెప్పండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ వంట మా కోడల దగ్గర నేర్చుకున్నా కదండి. నేను నేర్చుకొని చేసి మీకు చెప్పినందుకు అది బాగుంది అని మీరు కనుక నాకు కామెంట్ రూపంలో చెప్తే అది చాలా ఖుషి అవుతుందండి. చిన్న పాప కదా, మనం దానికి సంతోష పెట్టడానికి మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఆ పాపకు నేను కూడా చెప్తా చూడు అని. నేను ఒక చిన్న మాట చెప్తానండి. ధనము బలము ఉన్నవాడితో కాదండి, మంచి గుణం ఉన్నవాడితో, మంచి మనసు గుణం ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే అది కష్టంలో వాడు ఎప్పుడు మనల్ని ఒంటరిగా వదిలిపెట్టడండి. ఈ డబ్బులు ఉండి బలం ఉన్నవాడితో ఏముంది, అంత మాత్రం వరకే, మనం కలిసినంత మాత్రం వరకే. వీడు ఎప్పుడు మనతోనే ఉంటాడండి. వాడు మంచి మనసు గుణం ఉన్నవాడితో ఫ్రెండ్షిప్ చేయాలండి ఎప్పుడైనా. ఉంటానండి. రేపు మళ్ళీ ఇంకొక కొత్త మాటతో మీ ముందుకు వస్తాను. బాయ్.